అనేటటువంటిది అయితే, తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ప్రజాస్వామ్యం అనుకునేటట్టయితే రేపొద్దున భవిష్యత్ తప్పుడు కేసులు కూడా సిద్ధంగా మనం అని చెప్పుకోవాలి మన కార్యకర్తలు. ఇవాళ మనం తప్పుడు కేసు పెడితే ధర్మం అనేటటువంటిది ఎప్పుడూ కూడా అధర్మాన్ని అంగీకరిస్తుందా?
హ్మ్. హ్మ్.
తాత్కాలికంగా అధర్మం విజయం సాధిస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ధర్మాందే రాజ్యం. ఆ ధర్మాంది రాజ్యం వచ్చినప్పుడు అధర్మం పారిపోతుంది, పరుగులు పెడుతుంది, వణికిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం మనం భయపెడుతున్నాం, వణికించట్లా.
అవును. హ్మ్.
ఈ భయపెట్టడం తాత్కాలికం, బట్ తర్వాత వణకడం అనేది శాశ్వతం.
అవును.
అది వాళ్ళు వణుకుతారా వీళ్ళు వణుకుతారా అన్నది కాలం డిసైడ్ చేయాలంతే.
హ్మ్. కానీ ఈ నాలుగేళ్ళు మాత్రం ఒక వార్నింగ్ వే వేళ వణికించడానికే. ఆల్రెడీ వణుకుతున్నారు. ఇంకా వణికిస్తామని చెప్పడమా ఈ నాలుగేళ్ల పాటు?
అంటే కేడర్లో ఉన్నటువంటి మాస్ క్యారెక్టర్లని సంతృప్తిపరచడం, నేనే చేస్తున్నాను, వీళ్ళందరినీ చేపిస్తున్నాను, మీ అందరూ ఇదివరకు నేను పాదయాత్ర అప్పుడు అనేవాళ్ళు కదా, మా నాన్న ఇట్లాగా చూసి చూడనట్టు వదిలేస్తాడు అధికారంలోకి రాగానే, అధికారంలో లేనప్పుడు ఏమో చేద్దాం యాక్షన్ తీసుకుందాం అంటాడు, అదే నేను వదిలిపెట్టను చూసారా, అవతలోని ఎవరిని వదిలిపెట్టట్లేదు, మీ అందరి కోరిక తీరుస్తున్నాను అని చెప్పడం
తర్వాత సంగతి తర్వాత. హ్మ్. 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 క్యాడర్‌లో అయితే ఫుల్ జోషొచ్చింది ఈ డైలాగ్ వినగానే అక్కడ.
అంతే.
కానీ నారా లోకేష్ గారు ఒక రకంగా ఆహ్, రేపొద్దున్న ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ అరెస్ట్‌లన్నీ ఓకే అయిపోయినాయి. ఇంకా కూడా భవిష్యత్తులో అరెస్ట్‌లు ఉండబోతున్నాయని కూడా ఏమైనా సంకేతం ఇచ్చారా దీంతో?
ఐదేళ్లు వేధిస్తామని చెప్తున్నారు కదా, చంద్రబాబు చెప్తున్నారు, లోకేష్ చెప్తున్నారు, ఐదేళ్లు మేము వేధిస్తాం.
ఆహా! హ్మ్.
ఆ వేధించడం ద్వారా జరిగే పనులన్నీ కూడా అవతల వాళ్ళకి పరిపాలన.
హ్మ్.